హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఆటో. నేను ఒక వీడియో చూశానండి, ఏపీ సీఎం గారిది. ప్రజా దర్బార్లో ఆటో డ్రైవర్లకు ఒక మేలు చేస్తానని చెప్పని మాట ఇచ్చేట్టుగా చూశాను. ఒక ఆటో డ్రైవర్ని పిలిచి, మీకు ఎలక్ట్రికల్ ఆటో ఆటో వస్తే మీ సంపాదనకి ఖర్చు తగ్గుతుంది కాబట్టి మీకు మేలు జరుగుతుంది కదా, ఫ్రీ బస్సులు పెట్టినా ఏం పెట్టినా కానీ డీజిల్ పెరిగినా కానీ ఏది జరిగినా కానీ మీకు మేలు జరుగుతుంది కదా అని. అతను ఏమన్నాడంటే, సార్ అది మూడు లక్షలు ఉంటుంది, అది మూడు లక్షలు మేము ఇప్పుడు పెట్టి కొనుక్కోవాలంటే మాకు భారం కదా సార్ అని చెప్పని అడిగినప్పుడు, ఇంకొక అతను కూడా అన్నాడు ఏంటంటే అది రిపేర్లు ఎక్కువ వస్తాయి అని చెప్పాను. అవన్నీ పక్కన పెట్టండి, రిపేర్లు ఎక్కువ వచ్చేది మామూలు ఆటోకి డీజిల్ ఆటోకి తేడా ఏంది? ఇప్పుడు టౌన్లో ఉన్న వాళ్ళ గురించి పక్కన పెట్టండి, పల్లెల్లో ఉన్న వాళ్ళు, నాది రైల్వే కోడూరు పల్లి కాబట్టి కడప జిల్లా, నేను పల్లి నుంచి నాకు ఎక్కువ పడేది తిరుపతి, కాళహస్తి, ఇలా పెద్ద పెద్ద బాడిగలు పడతాయి. డీజిల్ ఆటో అయితే నేను ఏడు రెండు వందల రూపాయలకు డీజిల్ పట్టుకున్నా, నేను వచ్చేటప్పుడు మళ్ళీ రెండు వందల రూపాయలు పట్టుకున్నా నాకు సేఫ్. నేను ఆ మావులూరు అడవుల్లో, బాలపల్లి అడవుల్లో ఏ ఇబ్బంది లేకుండా ఇంటికి చేరుకుంటా. అదే ఎలక్ట్రికల్ ఆటో అయితే దాని రేంజ్ వచ్చేది నూట డెబ్బైయే, నూట డెబ్బై కంటే ఇంకా తక్కువే వస్తుందని నిన్న. అప్పుడు మనం ఈ నుంచి బయలుదేరిపోయేటప్పటికి మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి ఆడేదన్నా వాళ్ళ షాపింగ్లు అవన్నీ తిరిగేటప్పటికి మనం ఎక్కడా మనం మనం ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం లేనప్పుడు ఇబ్బంది పడిపోతాడు. అది ఎలక్ట్రికల్ ఆటోకి డీజిల్ ఆటోకి ఉండే తేడా. మీరు వాళ్ళు అడిగిన క్వశ్చన్లో మీ ఆటోనే ఎలక్ట్రికల్ ఆటోగా మారిస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు కదా, మీ ఆటో నుంచే మొదలు పెడదామని సీఎం గారు అన్నాడు. బాగున్నది, నమస్తే దాని వరకు. కానీ దీంట్లో ఒక చిన్న మార్పు చేయగలిగితే చిన్న మార్పు చేయగలిగితే మీరు డీజిల్ పెంచినా మీ ఫ్రీ బస్సులు పెట్టినా ఏ ఇబ్బంది కలగదు. ఆటో వాళ్ళకు కొండంత భారం లేకుండా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఏంది ఆ మార్పు? మీరు మార్చేటప్పుడు ఎలక్ట్రికల్ ఆటోగా మార్చేటప్పుడు ఈ రేంజ్ని పెంచగలిగితే, లేదా ఆ నూట డెబ్బై రేంజ్ని స్పేర్గా ఇంకొక బ్యాటరీ కలపగలిగితే, ఈ ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఈ వైర్లు ప్లస్ మైనస్ వైర్లు తీసి ఈ బ్యాటరీ పెట్టుకోగలిగితే డబల్ రేంజ్ అవుతుంది. అప్పుడు పల్లెల్లో ఉన్నాడు కూడా ధైర్యంగా ఎంత దూరం బాడిగలకైనా పోగలుగుతాడు. ఈ పని చేయగలుగుతారా, చేయలేరా? ఇప్పుడు ఇదే బజాజ్ ఆటో వాళ్ళకు కూడా, ఇంకొక ఇతర ఎలక్ట్రికల్ ఆటో వాళ్ళకు కూడా మన సీఎం గారికి కూడా ఈ మేలు చేయగలిగితే ఆటో వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేను ఒక ఆటో డ్రైవర్గా చెప్తున్నాను అన్నమాట. నేను ఆటో తోలుతూ ఉన్నాను. నేను రోజుకు ఎంత తోలగలుగుతా ఉన్నానో డీజిల్ అంత పోతా ఉండింది కాబట్టి ఇబ్బంది కలుగుతూ ఉండింది. ఇప్పుడు మరీ ఫ్రీ బస్సులు పెట్టినాక ఇంకా ఆదాయం తగ్గిపోతుంది, రోజువారీ ఖర్చులు పెరిగిపోతాయి. అప్పుడు ఇంకా ఇబ్బంది పడతారు ఆటో వాళ్ళు. మీరు చేసే మేలు ఏదన్నా ఉంటే ఎలక్ట్రికల్ ఆటోకి బ్యాటరీ ప్యాకప్ ఉండగలిగితే ఒక్క ఫుల్ నైట్ ఛార్జింగ్ పెడితే ఒక బ్యాటరీకి నూట డెబ్బై నుంచి నూట అరవై వరకు వస్తుంది. అప్పుడు మీరు బ్యాటరీ ప్యాకప్ కానీ పెట్టగలిగితే ఆడ స్పేర్గా ఇంకొక బ్యాటరీ పెట్టుకోగలిగేట్టుగా చేస్తే, మార్పు చేయగలిగితే ఆ బ్యాటరీ రేంజ్ డబల్ అవుతుంది. అప్పుడు ఇంటి నుంచి పద్దన్నే బయలుదేరిపోయిన ఆటో డ్రైవరు ఆ ఒక ఒక బ్యాటరీ అయిపోయిన దాకా తోలుకోగలుగుతాడు. ఒక ఐదు వందలు వచ్చినా ఆరు వందలు వచ్చినా మళ్ళీ ఇంకొక బ్యాటరీ ఉంటుంది కాబట్టి ఇంటికి రాకుండా సాయంత్రానికి వెయ్యి రూపాయలు వెయ్యి పన్నెండు వందలతో ఇంటికి సేఫ్గా వస్తాడు, బేరాలు ఉన్నా లేకపోయినా. అది కూడా ఎలా జరగాలంటే ఈ బ్యాటరీలు మార్చేటప్పటికి, ఈ వైర్లు మార్చేటప్పటికి ఆటోకి ఏ ఇబ్బంది లేకుండా ఒక సొల్యూషన్ ఎత్తుక్కోగలగాల. అప్పుడు ఇంకా మేలు చేసిన వాళ్ళు అవుతారు. సీఎం గారికి ఈ ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి, అది బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు, బజాజ్ ఆటో వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ఈ ఆలోచన కానీ చేయగలిగితే, మీకు నచ్చితే ఈ ఆలోచన కానీ చేయగలిగితే ఆటో వాళ్ళకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, మేలు చేసిన వాళ్ళు అవుతారు. అందరూ కూడా మీరు మన నెలవారీ కట్టుకునేట్టుగా చేస్తే, అంటే ఫైనాన్స్ కట్టుకునే విధంగా అయినా కానీ చేయగలిగితే సబ్సిడీ ఇచ్చి డబ్బులు కూడా పెట్టుకోగలుగుతారు ఆటో వాళ్ళు. ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది ఆటో వాళ్ళకి. Battery backup, electrical auto double battery ఉండాలా. డబల్ బ్యాటరీ ఉన్నప్పుడు నీకు ఈ నుంచి ఒకవేళ నేను కాళహస్తికి పోయినా బాడిగలకి, కాళహస్తిలో తిరిగి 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 ఏడా నేను ఛార్జింగ్ పెట్టుకోలేకపోయినా బ్యాటరీ ప్యాకప్ ఉంటుంది కాబట్టి నూట డెబ్బై నూట అరవై కిలోమీటర్లు నేను పోగలుగుతా. మళ్ళా వైర్లు మార్చుకొని మళ్ళీ నూట డెబ్బై కిలోమీటర్లు నూట అరవై కిలోమీటర్లు మళ్ళీ రాగలుగుతా. నాకు ఏ ధైర్యము అంటే ఏ ఇబ్బంది లేకుండా ధైర్యంగా రాగలుగుతా. ఈ ఆలోచన నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. నాకు తెలిసింది చెప్పాను, అంటే నచ్చింది చెప్పాను, మెయిన్ చెప్పాలంటే తెలిసింది కూడా కాదు. మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది సీఎం వరకు పోయేట్టుగా షేర్ చేయండి. Good bye.